లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవద్బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. Hi, hello, welcome again and welcome back to Being Suchi. Hope మీ అందరూ బాగున్నారు కదా. నేను కూడా చాలా బాగున్నాను. వెల్, ఇవాళ అయితే అమ్మవారి దేవీ నవరాత్రుల సందర్భంగా అమ్మవారి అవతారం ఆరవ రోజు శ్రీ మహాలక్ష్మీదేవి అవతారంగా మనం ఇంద్రకీలాద్రి పైన చూస్తున్నాము. వెల్, అమ్మవారికి మహాలక్ష్మికి ఏమి రంగు ఇష్టం, ఏమి పువ్వు ఇష్టం, ఏమి ప్రసాదం ఇష్టం మీలో చాలామందికి ఈ పాటికే తెలుసు కదా. ఎందుకంటే మనం వరలక్ష్మి వ్రతం పేరుతో చక్కగా పూజ అన్నీ చేసుకుంటాం. తల్లికి గులాబీ రంగు అంటే చాలా ఇష్టం. కమలం పువ్వుతో పూజ చేస్తే ఇంకా ఇష్టం. అంతేకాకుండా ఈరోజు మీరు 108 లక్ష్మీ అష్టోత్తర శతనామావళి ఉంటుంది కదా, అది చదువుకోండి. ఇంకా మీరు చక్కగా యాజ్ యూజువల్గా లలితా పారాయణ చేసుకుంటూ కంటిన్యూ చేసేయండి. మీకు తోచిన నామాలు మహాలక్ష్మి అష్టకం, అష్టలక్ష్మి స్తోత్రం అన్నీ చదువుకుని హ్యాపీగా పీస్ఫుల్గా. అమ్మవారికి క్షీరాన్నం అంటే చాలా ఇష్టం, రవ్వ కేసరన్నా కూడా ఇష్టం. రవ్వ కేసరి అంటే బాంబే రవ్వ కాకుండా మనము గోధుమ రవ్వతో చేస్తాం చూడండి, అచ్చం అది అన్నవరం సత్యనారాయణ స్వామి ప్రసాదం లాగా వస్తుందన్నమాట. ఏదైనా ఇవి రెండు చేయలేం వీలు కాని వాళ్ళు మీకు వచ్చింది ఏదో ఒకటి ఆ బెల్లం ముక్క అయినా. అమ్మవారికి అసలు యాక్చువల్గా పాలు ఇష్టం. ఆవిడెవరు క్షీరసాగరంలో నుంచి పుట్టిన ఆవిడే కాబట్టి పాలు నైవేద్యం పెట్టండి, చాలా సంతృప్తి చెందుతుంది అమ్మ. మనకి తెలుసు కదా, మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతిలలో మహాలక్ష్మి మధ్యశక్తి. విష్ణుపత్నీం ప్రసన్నాక్షీం నారాయణ సమాశ్రితాం దారిద్ర్యధ్వంసినీం దేవీం సర్వోపద్రవారిణీం. శ్రీ మహాలక్ష్మీదేవి తన భక్తులను ఎప్పుడూ నిరాశపరచదు, సర్వమంగళాలను అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తుంది. యా దేవి సర్వభూతేషు లక్ష్మీ రూపేణ సంస్థిత అని స్తుతిస్తూ ఎర్రని పూలతో శ్రీ మహాలక్ష్మీదేవిని శ్రీ సూక్త సహితంగా సకల ఉపచారాలతో పూజ చేసుకుని మనసుని నిమగ్నం చేసుకుని చక్కగా మీకు వీలైతే పూర్ణం బూరెలు, ఇందాక చెప్పినట్టు క్షీరాన్నం, పర్వాన్నం, అన్నం పర్వాన్నం, ఇవేవి వీలు కాకపోతే గ్లాసుడు పాలు నైవేద్యంగా అయినా ఆ తల్లికి సమర్పించుకోండి. శ్రీ మహాలక్ష్మీదేవి ఇరువైపులా గజరాజులతో ఉండగా చతుర్భుజాలతో ఒక హస్తం అభయముద్రతో, రెండవ హస్తం కమలాలతో, ఒక హస్తం కనకధార కురిపిస్తూ తన చల్లని చూపులతో త్రిలోకాలను కాస్తూ ఉంటుంది. భక్తులను గజలక్ష్మి రూపేణ పాలిస్తూ ఉంటుంది. శ్రీ మహాలక్ష్మి అవతారంలో అమ్మవారిని ఎర్ర కమలాలతో కొలిస్తే సర్వశ్రేష్టం అని పెద్దవారు చెప్తున్నారు.
మీకు వీలైనవి చక్కగా కూర్చుని ఒక అరగంట సేపు మనసు లగ్నం చేసుకుని చదివితే అందరికీ అన్ని మంచే జరుగుతుంది, అమ్మవారు జరిపిస్తుంది.
వాచింగ్. రేపటి ఏడో అవతారం గురించి మరొక వీడియోలో మాట్లాడుకుందాం. See you tomorrow.